Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో రేపటి నుంచి పాఠశాలలు అనేవి ప్రారంభమైపోతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలనాత్మకమైనటువంటి పథకాన్ని అమలు చేయబోతోంది. మరి ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి రేపటి నుంచి talliki vandanam అనే దానికి సంబంధించిన నిధులు జమ కాబోతున్నాయి. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఈ రోజు కీలక ప్రకటన చేసింది. దానికి సంబంధించిన సమాచారం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మాట నిలబెట్టుకోబోతున్న సర్కార్, రేపే నిధులు విడుదల. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. జూన్ పన్నెండున తల్లులకు కానుకగా talliki vandanam నిధులు ఇవ్వాలని సీఎం చంద్రబాబు సర్కార్ నిర్ణయించింది. తల్లులకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మరో ముఖ్యమైన పథకం అమలుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. talliki vandanam పథకానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా రేపు అనగా గురువారం తల్లులకు కానుకగా talliki vandanam నిధులు ఇవ్వాలని నిర్ణయించింది. రేపు అనగా జూన్ పన్నెండున తల్లికి వందనంకు సంబంధించిన నిధులు విడుదల కానున్నాయి. రాష్ట్రంలో మొత్తం అరవై ఏడు లక్షల మందికి talliki vandanam పథకం కింద వారి వారి ఖాతాల్లో ప్రభుత్వం నగదు జమ చేయనుంది. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి talliki vandanam ఇస్తామని మేనిఫెస్టో హామీ మేరకు పథకం అమలుకు నిర్ణయం తీసుకుంది సర్కార్. talliki vandanam కింద ఒక్కొక్కరికి పదహైదు వేల చొప్పున ప్రభుత్వం చెల్లించనుంది. ఈ మేరకు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు ఈ పథకం వర్తించనుంది. talliki vandanam పథకం కింద రేపు తల్లుల ఖాతాలో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లను కూటమి ప్రభుత్వం జమ చేయనుంది. విద్యా సంవత్సరం ప్రారంభంలోనే talliki vandanam నిధులు ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు అర్ధరాత్రి నుంచే నిధులు విడుదల కానున్నాయి. ఒకటో తరగతి నుంచి అడ్మిషన్ పొందే పిల్లలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో చేరే విద్యార్థులకు talliki vandanam పథకం అమలు కానుంది. అడ్మిషన్లు పూర్తయి డేటా అందుబాటులోకి రాగానే ఆ విద్యార్థుల తల్లుల ఖాతాలో నిధులు జమ కానున్నాయి. ఈ మేరకు విధి విధానాలను ఖరారు చేస్తూ ఈ రోజు అర్ధరాత్రికి ప్రభుత్వం జీవో విడుదల చేయనుంది. సూపర్ సిక్స్ హామీల్లో ఇప్పటికే పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్, మెగా డిఎస్సి, దీపం టూ పథకాలను ప్రభుత్వం అమలు చేసిన విషయం తెలిసిందే. ఇక talliki vandanam నిధుల విడుదల చేయనున్న నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుంది. ఇచ్చిన మాట నిలుపుకుంది కూటమి సర్కార్. మహిళా మనులకు కానుకగా అంటూ విద్యాశాఖ మంత్రి లోకేష్ మరి పేర్కొన్నారు. విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా అమ్మలకు అభినందనలు, విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు ఏపీ విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంలో మహిళా మనులకు కానుకగా talliki vandanam పథకం అమలుకు శ్రీకారం చుట్టిందని తెలిపారు. సూపర్ సిక్స్ లో ముఖ్యమైన హామీ అమలు చేస్తూ సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం చాలా సంతోషమని అన్నారు. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ talliki vandanam పథకం అందుతుందని తెలిపారు. అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు ఈ పథకం కింద తల్లుల ఖాతాలో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు ప్రభుత్వం జమ చేయనుంది. ఒకటవ తరగతిలో అడ్మిషన్ పొందే పిల్లలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో చేరే విద్యార్థులకు talliki vandanam ఇస్తామని తెలిపారు. సూపర్ సిక్స్ హామీల్లో ఇప్పటికే పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్, మెగా డిఎస్సి, దీపం టూ పథకాలు అమలు చేసిన కూటమి ప్రభుత్వం talliki vandanam అమలులో ముఖ్యమైన మరో హామీని నెరవేర్చిందంటూ మంత్రి లోకేష్ వెల్లడించారు. మరి ట్విట్టర్ వేదికగా నారా లోకేష్ గారు మరి ఈ సమాచారాన్ని తెలియజేస్తూ మరి ట్వీట్ కూడా చేయడం జరిగింది. దాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. లోకేష్ నారా అంటూ విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా అమ్మలకు అభినందనలు, విద్యార్థులకు శుభాకాంక్షలు అంటూ ఇప్పుడు చెప్పినటువంటి సమాచారమే ఇక్కడ ట్వీట్ చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే చిత్రంలో కూడా మరి ముఖ్యమంత్రి చంద్రబాబుతో విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మంతనాలు జరుపుతున్న దాన్ని కూడా చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు కూడా మరి చర్చలు జరుపుతూ ఉన్నారు. ఈ రోజు అర్ధరాత్రి నుంచే talliki vandanam పథకం అనేది అమలు కాబోతోంది. మరి మొత్తం ఒకటో తరగతిలో అడ్మిషన్ పొందినటువంటి పిల్లల దగ్గర నుండి మరి ఇంటర్మీడియట్ చదివే పిల్లల వరకు ప్రతి ఒక్కరికి మరి talliki vandanam అమలు కాబోతోంది. ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకు సంవత్సరానికి పదహైదు వేల చొప్పున కూటమి ప్రభుత్వం ఈ రోజు అర్ధరాత్రి నుంచే జమ చేయబోతోంది. మరి ఇది talliki vandanam పథకానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి పూర్తి సమాచారం talliki vandanam సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు ఎప్పటికప్పుడు ఈ రోజు నుంచి అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.